నా పేరు హరిప్రియ Hari Garden. మీకు చాలా రోజులకు నేను ఒక పిండి వంట చూపిస్తున్నా నేను. బియ్య పిండితోని రెండు రకాల ఐటమ్స్ చేసిన నేను. ఇప్పుడు పండుగ కాదేం కాదు, ఎందుకురో ఈ అప్పాలు చేసింది మాకు చూస్తుంది ఇదేందిరా అనుకోకండి. మా మన్మడి పుట్టినరోజు ఉన్నది, మా హ్యాపీది, మా చిన్నమ్మాయి కొడుకు హ్యాపీ శ్రీహిత్ది పుట్టినరోజు ఉంది. అయితే వెళ్ళాలి అని ఇక చేసిన. ఒక స్వీట్ అయితే ఇంకా రెడీ కాలేదు, ఈ అయినా అయితే మీకు చూపించుదామని. ఒకవేళ స్వీట్ దొరుకున్నా కానీ చాక్లెట్లు ఏవో తీసుకొని వెళ్తా అని. ఈ పిండి వంటలు చేయాలంటే కొంచెం కష్టమే అండి, వెనకటి వంటలు కదా అండి. ఇప్పుడు ఏదైనా కానీ ఏదో స్నాక్స్ టైపే తింటారు కదా, అందుకనే. కానీ ఏదో పండగ పబ్బాలకే కానీ ఇటువంటివి చేసుకోరు. ఈ మురుకులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. నేను ఒక్కదాన్నే చేసిన అండి ఇవన్నీ. చేత చేత కాదని అనుకున్నాడు కాదు, ఒక్కదాన్నే చేసిన నేను. మనకు అంటాం కదా, ఆత్మీయులు అంత బలం ఇస్తారండి. మా మనుమడు అంత పెద్ద బలం ఇచ్చిండు నాకు, బాగా శక్తిని ఇచ్చిండు. శక్తిని ఇచ్చి అమ్మమ్మ తీసుకురావే అని అన్నాడు. అయితే ఇవి చూడండి, మీరు అందరూ చేసే అప్పాలకు నా వాటికి తేడా ఉంటాయి. అయితే ఏంటంటే ఇది ఇప్పుడు యూట్యూబ్లో చూసి చేసుకుంటుండ్రు కావచ్చు స్నాక్స్ ఇటువంటివి, కానీ ఏంటంటే పెద్ద రుచికరంగా కాకుండా చేసుకుంటున్నారండి. ఇప్పుడు నేను ఇందులో ఏం వేసిన అంటే పల్లీలు వేసిన, ఎందుకంటే పద్ధతి లాగానే పల్లీలు, నువ్వులు, శనగపప్పు, పచ్చి శనగపప్పు. ఈ శనగపప్పుతోనే భలే టేస్ట్ వస్తుందండి. ఏ పప్పు అయినా అంటే ఇంకొకటి బొబ్బరి పప్పు వేస్తారు, కానీ దాదాపుగా నేను శనగపప్పు వేసే ఎక్కువ చేసుకుంటానండి. ఎందుకంటే మా అమ్మ కూడా ఇట్లే చేసేది, అదే మా అత్తమ్మ కూడా ఎప్పుడు బొబ్బరి పప్పు కన్నా శనగపప్పు ఎక్కువ చేసేది. అవి తిని తిని కూడా ఇక ఆ టేస్ట్ నాకు వర్తించక నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. అయితే శనగపప్పు కూడా మంచిగా ఒత్తుగా వేసుకోవాలండి. ఒత్తుగా దొడ్డొస్తాయని అనుకోవద్దండి. ఇప్పుడు చేస్తే గారెలు అటు పొర ఇటు పొర, ఇది కూడా క్రిస్పీగానే ఉంటాయి చూడండి. ఇవి కూడా ఇగో, ఇవి కూడా క్రిస్పీగానే ఉంటాయి. కాకపోతే మనకు కొంచెం మంచిగా కాల్చుకోవాలి. ఇవి ఎంత టేస్ట్ ఉంటాయంటే నోట్లో వేస్తే కరిగిపోతాయండి. పాతకాలాన్ని ఎప్పుడు మర్చిపోవద్దండి. పాతకాలము ఇందులో ఏం వేస్తారో అవన్నీ నేను వేసినండి. అల్లం వెల్లిగడ్డ, అదే జీలకర్ర, ధనియాలు, ఎల్లిగడ్డ కంపల్సరీ ఇవి. అవి వేసి మళ్ళీ నేను నువ్వులు, పల్లీలు, శనగపప్పును ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకుంటే, ఇందులో ఏంటంటే ఇప్పుడు మనం ఈ చూడండి ఎట్లా ఉబ్బినదో చూడండి. ఇగో చూచున్నాను ఇది. ఇక చూడండి పప్పులు, ఈ పప్పులు చూడండి. ఇక ఇవి నోట్లో వేస్తే ఏంటంటే మస్తు క్రిస్పీగా కురుకురు కురుకురు అలాడుతూ పంటి కింద పడితే పిచ్చి టేస్ట్ ఉంటుందండి. అందుకొరకనే మీరు కూడా ఏదైనా కానీ మంచిగా ఇంట్లో వస్తువులు చేసుకోండి. 1 కిలో కిలో అండి ఇవి, కిలో 3 కిలోలు పట్టించిన హాఫ్ హాఫ్ అనుకోండి. ఇక అసలు ఇంట్లోకి వెళ్ళి ఏం కుడుములు కూడా చేయలేదండి, మొత్తానికి వీటికే పెట్టిన. కిలోన్నర కిలో, కిలోన్నర కిలోన్నర ఒకదాన్నే చేసుకున్నానండి. పెద్ద చేయడము మంచి ఆత్మీయులకు మనం ఏదన్నా విందు ఏర్పాటు చేస్తే ఇంట్లో కూడా పిచ్చి టేస్ట్ ఉంటాయండి. ఆగమాగమల్లే చేస్తాం కానీ మంచి టేస్ట్ ఉంటాయి. అందుకొరకని నా మనమన్న కొరకు తీసుకుపోతున్నా కాబట్టి మంచి టేస్ట్ అయినాయండి. మా బిడ్డల పిల్లలు, కొడుకుల పిల్లలు అందరికి కూడా నేను చేసిన అంటే వాళ్ళకి పిచ్చి ఇష్టం. ఎందుకంటే నానమ్మ ఇష్టమానా పిల్లలకు, అమ్మమ్మ ఇష్టమానా? బిడ్డ పిల్లలైతే అమ్మమ్మ ఇష్టమానా, నా కొడుకు పిల్లలైతే నానమ్మ ఇష్టమానా? నేను చేసినవే బాగా ఇష్టపడతారు. అందులో మా శాంతి గానికి అయితే పిచ్చండి. ఈ గారెలు చూస్తేనే అయితే వాడు అన్నం తినడండి. అన్నం అస్సలే తినకుండా వాడు గారెలే తింటూ కూర్చుంటాడండి. మా సిరిపాపకు కూడా బాగా ఇష్టం అండి. అందరూ మనమలు 9 మంది మనమలు మనమరాళ్ళు అందరికి కూడా ఇష్టమే. మా అనిక్య పాప ఒక్కతే కొంచెము దాని టేస్ట్లు అది కొంచెము ఇప్పుడే చిన్న పాప, ఆమె కొంచెము ఫ్రూట్స్ అవి ఇవి అవి తింటుంది, కొంచెం కొంచెం ఇవి కూడా తింటుంది. కానీ ఒక మా పెద్దమ్మాయి బిడ్డ ఒక్కతే కొంచెం తక్కువ, కానీ 8 మంది అయితే ఫుల్ చంపుతారండి, అన్నీ తినుకుంటూనే ఉంటారు. చూసిండ్రా అండి? అందుకనే కానీ ఏ ఫంక్షన్ అయినా కానీ ఏదైనా కానీ కొనుక్కోకుండా ఇంట్లో కొంచెం చేసుకుందాము, ఆరోగ్యంగా ఫిట్నెస్గా ఉందాము. ఇప్పుడు ఇవాళ తిని రేపు మళ్ళీ హాస్పిటల్ పోయేంత బదులు పిల్లలకైతే మంచి ఫుడ్ పెట్టండి. దాదాపుగా దయచేసి హోటళ్ళల్లా పెట్టకండి. స్నాక్స్ అయినా పాపడాలైనా కానీ ఇంట్లోనే చేసుకోండి. ఎంత అద్భుతంగానండి, మంచి టేస్ట్ ఉంటాయి, బాగుంటాయండి. పాపడాలు కానీ లేకుంటే ఏ రకం వంట అయినా కానీ ఇంట్లోనే చేసుకోవచ్చు. పిండి వంటలైనా ఏదైనా చేసుకుందాం, తిందాము, ఆరోగ్యంగా ఉందాము. నా వీడియోకైతే మీరు లైక్ కొట్టారు, <laughs> లైక్ కొడతారు కదా, మంచి వీడియో పెడతలేనా, లైక్ కొడతారు కదా. ఇందులో పడ్డ ఇంతని అంతని పెద్ద సాగ తీసుకుంటూ వీడియో చెప్పలేదు అనుకోకండి. ఇందులో అందరికీ తెలిసేనండి, ఇందులో ఏమేమి వేసుకుంటారో అందరికీ తెలుసు. అమ్మమ్మోళ్ళు నానమ్మోళ్ళు ఎప్పటి నుంచో ఈ వస్తున్న వంటకాలే కదా. అందుకనే కానీ ఇందులో మీకు చెప్పేది ఏం లేదు, అన్నీ పాతకాలం నాడు వేసుకునే వంటకాలే అందరికీ తెలిసి ఉంటాయి. అట్లనే చేసుకుందాం, తిందాం, ఆరోగ్యంగా ఉందాం. Bye bye. <laughs>